నేను మీ Naveen, my gold work app founder and CEO. Welcome gold rate updates. మీ అందరి కోసం ప్రతిరోజు 11 గంటలకి గోల్డ్ రేట్ అప్డేట్స్తో మీ ముందరికి వచ్చాను. ఓకే, యాక్చువల్గా గత కొన్ని సంవత్సరాల నుంచి నేను మీకు గోల్డ్ రేట్ అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. మా వాట్సాప్ ఛానల్ ద్వారా, వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా గోల్డ్ రేట్ ఏ విధంగా ఉండబోతుందో అంచనా మీకు ప్రతిసారి చెప్పాను. మీరందరూ నన్ను ఆదరించారు. నా సక్సెస్ రేట్ 99%తో గోల్డ్ రేట్స్ ప్రిడిక్షన్ ఉండడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. దీని అందరి కోసం చాలా మంచి టీంను క్రియేట్ చేసి మీ అందరికీ gold rate updates. Gold rate update చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక స్వర్ణకారుడు గోల్డ్ రేట్ అంచనా సరిగా ఇవ్వగలిగితే వ్యాపారాన్ని సరిగా చేయగలుగుతాడు అన్న ఉద్దేశంతోనే ఒక మంచి టీంతో పాటు నేను మీ ముందటి కోసం గోల్డ్ రేట్ని ఇవ్వడానికి మీ ముందటికి వచ్చాను. ప్రతిరోజు 11 గంటలకి మేము మీకు గోల్డ్ రేట్ అప్డేట్ ఇస్తాము. ఇది ఎలాంటి ప్రమోషనల్ కాదు. మాకు సెబీ ద్వారా ఎలాంటి లైసెన్స్ కానీ, ట్రేడింగ్ ప్లాట్ఫామ్ కానీ, ఉపయోగపడే విధంగా ఫీజు కానీ మా ఉండవు. కేవలం మీ యొక్క అవగాహన కోసం మాత్రమే. అంటే ఒక స్వర్ణకారుడు, ఒక జ్యువెలరీ షాప్ వాళ్ళు ఒక రేట్ని అంచనా వేసుకొని రాబోయే రేట్ ఏ విధంగా ఉండబోతుంది, కస్టమర్స్ ఏ విధంగా ఉండాలన్న అంచనా కోసం మాత్రమే ఈ my gold work app ఎప్పుడు మీకు వ్యూస్ తీసుకొని వస్తుంది. ఓకే, ఈ రోజు వ్యూస్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మార్కెట్ వ్యూస్ ఈరోజు గోల్డ్ మార్కెట్ వ్యూస్ వచ్చేసి ఓపెనింగ్ ప్రైస్ వచ్చేసి 75,541 రూపీస్గా ఉండొచ్చు. హై ప్రైస్ వచ్చేసి 75,579గా ఉండొచ్చు. లో ప్రైస్ వచ్చేసి 74,619గా ఉండొచ్చు. క్లోజింగ్ ప్రైస్ వచ్చేసి 74,901 రూపీగా ఉండొచ్చు. అలాగే సిల్వర్ వ్యూస్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. సిల్వర్ మార్కెట్ అప్డేట్ వచ్చేసి ఓపెనింగ్ ప్రైస్ వచ్చేసి 89,347గా ఉండొచ్చు. హై ప్రైస్ వచ్చేసి 89,653గా ఉండొచ్చు. లో ప్రైస్ వచ్చేసి 88,277 ఉండొచ్చు. క్లోజింగ్ ప్రైస్ వచ్చేసి 89,327గా ఉండొచ్చు. ఇదంతా కేవలం మా అంచనా మాత్రమే. అలాగే డాలర్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. 2625 దగ్గర మేజర్ రెసిస్టెన్స్ కనిపించే అవకాశం ఉంది. అలాగే మేజర్ సపోర్ట్ వచ్చేసి $2,560గా ఉండబోయే అవకాశం ఉంది. ఇది కేవలం మీ యొక్క అవగాహన కోసం మాత్రమే, ఇలాంటి ట్రేడింగ్ ప్లాట్ఫామ్ కోసం కాదు. My gold work app మీకు చాలా మంచి అప్డేట్స్ ఇస్తుంటుంది. My gold work app ద్వారా కస్టమర్స్కి ఆర్నమెంట్ వేసుకొని చూపించి అద్భుతమైన టెక్నాలజీ మీ అందరికి ఇచ్చాము. My gold work యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. My gold work app ద్వారా మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. మీ కస్టమర్స్ కాంపిటీషన్ ప్రపంచంలో ముందుగా ఉండండి. అలాగే గోల్డ్ రేట్ అప్డేట్ని రోజు పొందడానికి కోసం మా ఛానల్ని అప్డేట్ చేయండి, మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ పైన నొక్కండి. మీకు ప్రతిరోజు 11 గంటలకు గోల్డ్ రేట్ అప్డేట్స్తో మేము ముందటికి వస్తాను. నేను మీ నవీన్, thank you. అలాగే మీ వ్యాపారంలో ఈరోజు శుభం కలుగుగాక. ఆ విశ్వ భగవాని ఆశీర్వాదాలు మీ అందరిపైన ఉండుగాక. Thank you everyone. నేను మీ నవీన్.